Welcome to our channel. ఈ మధ్య కాలంలో చాలా మంది ఫేస్ చేసిన ప్రాబ్లం అండి లివర్ ప్రాబ్లం. ఇది కూడా మన బాడీలో మన చర్మం తర్వాత అతిపెద్ద ఆర్గాన్ లివర్. సో ఈ లివర్కి ప్రాబ్లం వస్తే సో మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సింది వస్తుంది, ఈ లివర్ని మనం కాపాడుకోవడానికి ఏం చేయాలి, ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు MD general medicine doctor Rajesh Ukkala గారు. సో సార్ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, నియర్లీ మన ఇండియాలో సార్ 48% పీపుల్స్కి లివర్ ప్రాబ్లమ్ ఉంది. సో ఇంతమందికి లివర్ ఈ మధ్య రీసెంట్గా గణాంకాల ప్రకారం ఇంతమందికి ఎందుకు ఎఫెక్ట్ అయిందంటారు?
సో వాస్తవానికి మీరు చెప్పిన టాపిక్ చాలా చాలా హైలైటెడ్ టాపిక్ అది. ఈ మధ్యకాలంలో చాలామందికి ప్రజలకి అర్థం కాని సమస్య అనొచ్చు, కానీ చాలా సీరియస్ సమస్య అనొచ్చు. సో వాస్తవానికి నేను చెప్పాలంటే చాలా సింపుల్. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉబకాయం అనేది పెరుగుతూ వస్తుంది. ఉబకాయానికి మూల కారణం excess amount of eating, less amount of activity. ఉబకాయం పెరగంగానే ఎక్కువ శాతం పెరిగేది బాడీలో ఫ్యాట్. ఆ ఫ్యాట్ ద్వారా వచ్చేదే fatty liver.
Okay sir.
So దాంతోపాటు డయాబెటీస్ అనేది, బ్లడ్ ప్రెషర్ అనేది, కొలెస్ట్రాల్ అనేది చాలా మందిలో విపరీతంగా కనపడుతుంది. మా ప్రాక్టీస్లో కూడా ఎక్కువ శాతం ఆ పేషెంట్స్నే చూస్తున్నాం.
Okay sir.
వీళ్ళందరిలో రిస్క్ ఆఫ్ ఫ్యాటీ లివర్ ఉంది. దీని కారణంగా ఈ ఫ్యాటీ లివర్ని ఐడెంటిఫై చేసుకోవడమే కాక నెగ్లిజెన్స్ అనేది కూడా ఉంది.
Okay.
Grade 1 ఉంది ఏం కాదు, గ్రేడ్ 2 ఉంది ఏం కాదు, అలా చాలా ఫ్రీక్వెంట్గా హాస్పిటల్లో పేషెంట్స్ని ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు చూస్తుంటాం.
Okay.
So ఈ నెగ్లిజెన్స్ కారణంగా అది ముదిరి ఇంకొద్దిగా తీవ్రత దాలుస్తుంది. వాస్తవానికి చెప్పాలంటే దీన్ని అలాగే నెగ్లెక్ట్ చేస్తే అది లివర్ ఫెయిల్యూర్, లివర్ క్యాన్సర్కి దారితీస్తుంది. సో లివర్ అనేది ఎంత ఇంపార్టెంట్ ఆర్గన్ అంటే బాడీలో వాస్తవానికి వితౌట్ లివర్ పేషెంట్ సర్వైవ్ అవ్వడం ఇంపాసిబుల్.
Okay sir.
So ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలంటే దాన్ని ఆదిలోనే అదుపులో పెట్టాలి. సో గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ వచ్చిందంటే అది first stage of liver problem. వెంటనే మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఎందుకు వచ్చింది, మూల కారణం ఏంటి, తర్వాత దానికి ఏంటి విరుగుడు. యూజువల్లీ అర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేస్తే న్యాచురల్ పద్ధతుల్లోనే మనం దాన్ని నివారించుకోవచ్చు.
ఇంకోటి సార్, నేను విన్నాను లివర్ని మనం కట్ చేసినా కూడా మళ్ళీ పెరుగుతుంది అని చెప్పేసి.
రీజనరేట్ అవుతుంది. ఎస్, వన్ ఆర్గన్ మన దగ్గర ఉండేది లివర్ రీజనరేషన్ కెపాసిటీ ఉండేది.
అది ఓన్లీ ఒకటే మన బాడీలో.
సో ఎస్, సో దాని కారణంగా ఏమవుతుందంటే దాన్ని అర్లీగా డిటెక్ట్ చేస్తే రివర్సిబిలిటీ చాలా ఈజీగా పెరుగుతుంది.
Okay sir.
ఇంకొకటి ఏంటంటే మీరు చెప్పినట్టు స్టాటిస్టికల్ డేటా అనాలిసిస్ తీస్తే లివర్కి దేని కారణంగా అయితే ఇంజురీ అవుతుందో, అది ఆల్కహాల్ అవ్వచ్చు, టాక్సిన్ అవ్వచ్చు, ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, ఇంకో కారణం అవ్వచ్చు, దేన్నైతే మనం రివర్స్ చేయగలుగుతామో లివర్ కూడా రివర్స్ అవుతుంది. సో ఈజీగా రికవర్ అయ్యే ఆర్గన్, చాలా important organ, life saving organ, very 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 vital organ బాడీలో.
Okay sir.
అలాంటి ఆర్గన్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయడం మంచిది కాదు. So the minute liver effect అవుతుంది అనగానే అలర్ట్నెస్ కావాలి.
సార్, ఈ లివరు మనకు చెడిపోతుంది అన్నప్పుడు మనకు ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి బయటికి?
సాధారణంగా అందరికీ తెలిసిన విషయాలే అండి. కాస్త పసికలు కనిపించడం, జాండీస్ అంటాం చూడండి.
Yes.
Yellow colour of urine, yellow colour of eyes, yellow colour of hands, yellow colour of body, ఇది ఎక్కువ శాతంలో కనిపిస్తుంది. పర్సన్కి ఈజీగా తెలుస్తుంటుంది.
Okay sir.
ఎందుకంటే యూరినేషన్ చేసేటప్పుడు వాళ్ళు చూసినప్పుడు అర్థమైపోతుంది, ఓహో ఇదేదో నాకు డిఫరెంట్గా వస్తుంది, కాన్స్టెంట్గా వస్తుంది. ఆకలి లేకపోవడం, నీరసం అనిపించడం, చర్మం రంగు మారడం అంటే కొద్దిగా డార్క్నెస్ పెరగడం, హెయిర్ ఊడిపోవడం, ఇలాంటివన్నీ సాధారణంగా ఈ లివర్ ఫెయిల్యూర్లో తెలుస్తుంటాయి.
Okay. Okay sir.
జీర్ణశక్తికి సంబంధించి చాలా విపరీతమైన మార్పులు వస్తాయి. ఊరికే డకారులు రావడం, కడుపు ఉబ్బరంగా అనిపించడం, జీర్ణం కాకపోవడం, మోషన్స్ కూడా ఫ్రీగా కాకపోవడం, ఇలాంటివన్నీ కూడా లివర్ ఏరియాస్లో ప్రాబ్లంగా కనిపిస్తూ ఉంటాయి.
సార్, ఇప్పుడు ఈ లివర్ ప్రాబ్లంతో ఒక పేషెంట్ మీ దగ్గరికి వచ్చారు, మీరు ఎలా ట్రీట్ చేస్తారు?
సో నేను ఎప్పుడు చెప్పిన విధంగానే అనాలిసిస్. ఇప్పుడు వైరల్ సీజన్స్లో mild amount of liver effect అనేది సాధారణంగా కనిపిస్తుంది. వాస్తవానికి మీరు చెప్పిన స్టాటిస్టికల్ డేటా ప్రకారం చాలా ఎక్కువ శాతంలో లివర్ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఇది జస్ట్ వైరల్ కారణంగా వచ్చిందా, లేదు ఆ మనిషి తత్వం వల్ల వచ్చిందా, అలవాట్ల వల్ల వచ్చిందా, దేని కారణంగా వచ్చింది అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవడం ఇంపార్టెంట్. సాధారణంగా ఎక్కువ శాతము వైరల్ కారణంగా వస్తుంది, లేదు మనం వాడిన మందుల కారణంగా వస్తుందంటే వాటిని ఎలా ట్యాకిల్ చేయాలంటే అది ఇంకో విధంగా ట్యాకిల్ చేయాలి. సపోజ్ అలవాట్ల ప్రకారం వచ్చింది, అలవాట్లు తగ్గించుకోవడం ఇంపార్టెంట్.
Okay.
లేదు ఇంకో ఇన్ఫెక్షన్, హెపటైటిస్ ఇన్ఫెక్షన్ కారణంగా వచ్చింది, వాటికి ఏమి చేయాలో అనేది. సో వివిధ రకాలుగా వచ్చే లివర్ ప్రజెంటేషన్స్కి వివిధ రకాల ట్రీట్మెంట్స్ అనేది మేము గమనిస్తూ ఉంటాం.
Okay.
ఎక్కువ శాతం పేషెంట్స్లో ఉబకాయం వల్లే వస్తుందని ఈ మధ్యకాలంలో ఎక్కువ గమనిస్తున్నాం.
Okay.
దానికి సంబంధించి కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడం, డయాబెటీస్ కంట్రోల్ చేయడం, హై లిపిడ్స్ కంట్రోల్ చేయడం, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేయడం, అలాగే ఇంకేదన్నా కారణంగా వస్తుందా అనేది చూసుకొని కూడా ఇప్పుడు ఆధునికమైన మెడిసిన్స్ ద్వారా ఈజీగా ఈ లివర్ అర్లీ డిటెక్షన్లో ట్రీట్మెంట్స్ ఈజీగా సాగుతున్నాయి.
సార్, ఫుడ్ విషయానికి వస్తే ఈ లివర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎలాంటి కూరగాయలు కానీ, ఎలాంటి ఆహార పద్ధతులు కానీ పాటిస్తే మంచిది అంటారు?
ఫస్ట్ జీర్ణాశయానికి సంబంధించి దేని గురించి అయినా కానీ, అంటే స్టమక్ కానీ, లివర్ కానీ, ప్యాంక్రియాస్ కానీ, ఇంటెస్టైన్ కానీ, వీటిలన్నిటికి సంబంధించి మనం మాట్లాడుకుంటే నా ఉద్దేశంలో క్రమశిక్షణ అనేది ఇంపార్టెంట్.
Okay sir.
ఏ అవయవం అయినా కానీ క్రమశిక్షణ ఇంపార్టెంట్. ప్రాపర్గా నిద్రపోయామా, ప్రాపర్గా ఆహారం తీసుకున్నామా అంటే టైంకి తీసుకున్నామా, ప్రాపర్ పద్ధతుల్లో తిన్నామా, తినాల్సిన విధంగా తిన్నామా, కంటెంట్ కరెక్ట్గా ఉందా లేదా, అప్పుడే మిగతావన్నీ కూడా మనకి కన్సిడరేషన్లోకి వస్తాయి.
ఓకే.
సో ఆహారానికి సంబంధించి లివర్కి గురించి మాట్లాడినప్పుడు జీర్ణాశయం వీక్నెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ fatty, spicy, oily, fried items అనేది అవాయిడ్ చేయడం బెటర్.
Okay.
ఈజీగా జీర్ణమయ్యేది లైక్ మజ్జిగన్నం, రసం అన్నం, చారన్నం, కిచిడి, ఉప్మా, ఇడ్లీ ఇలాంటివి ఈజీగా జీర్ణమయ్యేవి మనం కన్సిడర్ చేసి తినాల్సిన అవసరం ఉంటుంది.
Okay.
ఎందుకంటే లివర్లో షుగర్ అనేది తయారవుతుంది. బాడీకి కావాల్సిన ఎక్కడైతే ఎనర్జీ సోర్స్ ఉందో, ఎప్పుడైతే లివర్ ఎఫెక్ట్ అవుతుందో షుగర్ ఈజీగా తయారు కాదు. కాబట్టి దానికి రెస్ట్ ఇచ్చే విధంగా మన ఆహార పదార్థాలు ఉండాలి. ఆ విధంగా చేసుకుంటే మనకి లివర్ మీద ఎక్కువ ఒత్తిడి కాకుండా త్వరగా లివర్ అనేది రికవర్ అవుతుంది.
Okay.
దాంతోపాటు ప్రాపర్గా వాటర్ తీసుకోవడం కూడా ఇంపార్టెంట్.
Okay.
ఏ అవయానికైనా బాడీలో సర్క్యులేషన్ అనేది important, blood supply important. Water ప్రాపర్గా తీసుకుంటేనే ఈ బ్లడ్ సప్లై సమంగా జరుగుతుంది.
సార్, కొన్ని సందర్భాల్లో స్కిన్ డిసీజ్లు వచ్చినప్పుడు స్టెరాయిడ్స్ ఇస్తారు. ఈ స్టెరాయిడ్స్ మనం దీనిపైన ఇది మన లివర్ పైన ఎఫెక్ట్ చూపుతుంది అని చెప్పేసి నేను విన్నాను. ఇది ఎంతవరకు మనం తీసుకోవచ్చు అంటారు?
అంటే ఇప్పుడు మోడర్నైజేషన్ ఆఫ్ మెడిసిన్స్లో స్టెరాయిడ్స్ అనేవి న్యూయర్ జనరేషన్ స్టెరాయిడ్స్ వచ్చేస్తున్నాయండి.
Okay sir.
అయితే short course of steroid like 10 days below వాడిన దానికి మనకి జనరల్గా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. High dose steroid, long dose steroid, అనవసరమైన usage of steroid without monitoring జరిగినప్పుడే ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి జరుగుతుంటాయి. ఒక్క లివర్కనే కాదు, ఈ స్టెరాయిడ్ వల్ల బాడీ మీద చాలా మార్పులు అనేవి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, లివర్ డిజీజ్కి బ్లడ్ ప్రెషర్కి కనెక్షన్ ఉందని చెప్పాను. ఈ స్టెరాయిడ్స్ వలన బ్లడ్ ప్రెషర్ పెరుగుద్ది. సో ఆ విధంగా చూసుకుంటే ఈ స్టెరాయిడ్ రోలు ఇండైరెక్ట్గా లివర్ని ఎఫెక్ట్ చేసేదానికి ఆస్కారం ఉంది.
Okay.
Steroids మూలన ఉబకాయం పెరుగుద్ది.
Okay.
ఉబకాయం వల్ల కొలెస్ట్రాల్ పెరుగుద్ది అని చెప్తున్నాను. మరి Cholesterol పెరిగినప్పుడు ఫ్యాటీ లివర్ వచ్చేదానికి ఆస్కారం ఉంది.
Yes. Yes.
So steroids వల్ల జీర్ణశక్తి అనేది లోపిస్తుంది, ఎందుకంటే అక్కడ అల్సర్లు వస్తాయి.
Okay.
దాని కారణంగా లివర్ మీద ఒత్తిడి పడుతుంది.
Okay.
So ఇలా ఇండైరెక్ట్గా చాలా ఎఫెక్ట్స్ ద్వారా జస్ట్ స్టెరాయిడ్ ద్వారా లివర్ మీద ఎఫెక్ట్ వచ్చేదానికి ఆస్కారం ఉంది.
నిజంగా సార్. అంటే డాక్టర్ ఆధ్వర్యంలో స్టెరాయిడ్స్ ఎంత మోతాదులో తీసుకోవాలో అంతే తీసుకోవాలని చెప్పేసి మన ఆడియన్స్‌కి చాలా చక్కగా వివరించారు sir. At the same time liver problem ఉన్నవాళ్ళు ఏం చేయాలి? ఎలా ఉండాలి? వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంచుకోవాలని చెప్పి చాలా చక్కగా వివరించారు. Thank you sir.
నమస్తే.